హాయ్ అండి, welcome to Mayuri home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఇంకా కొన్ని విషయాలు అయితే మీ అందరితో మాట్లాడతాను. ఏంటక్క వీడియోస్ అనేటివి ఈరోజు పోస్ట్ చేయలేదని మీరు అనుకోవచ్చు. నిజమే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియోలు అయితే పెట్టలేను. ఎందుకో ఈరోజు మనసు అనేది అస్సలు బాగాలేదన్నమాట. ఎందుకు బాగాలేదు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ సిచ్యువేషన్లో నన్ను నేను బయటకు తెచ్చుకోవడానికి చాలా విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. కానీ అంత ఈజీగా బయటకు రావడం అనేది జరుగుతుందా జరగదా అనేది కూడా అర్థం కావడం లేదనమాట. ఇలా ఏదో ఒక మెమొరీస్ అనేటివి గుర్తు రావడం, అలా నేను ఆలోచించుకుంటూ కొంచెం డిసప్పాయింట్ అయితే అవుతున్నాను అనమాట. ఏదో ఒక పని పైన శ్రద్ధ అనేది పెడితే కొంచెం నన్ను నేను బయటకు తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఈ సిచ్యువేషన్లో నేను షాప్కు వెళ్ళినా కూడా బయట ప్రపంచం అనేది అంత బాగాలేదు కాబట్టి ఒకరు అనేలాగా మనం ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే షాప్కు వెళ్ళాలని అనిపించడం లేదనమాట. అందుకే వెళ్ళడం లేదు. కొంచెం పనిపైన శ్రద్ధ పెడితేనైనా దానిపైన దృష్టి అనేది వెళ్తుంది. మీరు అనుకోవచ్చు వీడియోస్ అనేటివి అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నావు కదా అని చెప్పేసి. నిజమే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కూడా చేయడానికి కారణం ఏంటి అంటే కొంచెం నన్ను నేను బయటకు తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నం అంతే తప్ప, అలాగే మీరందరూ నా ఫ్యామిలీ అని నేను భావిస్తాను. మీరందరూ నన్ను అలా భావిస్తారో లేదో నాకైతే తెలియదు. అందుకోసం నేను ప్రతి విషయం మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు కూడా కొన్ని విషయాలు మాట్లాడదామని చెప్పేసి నేను వీడియోనైతే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మొన్న మా ఆయన చనిపోయి 27కి నెల అవుతుంది కాబట్టి ఆయన చనిపోయిన రోజు మంగళవారం కావడం వల్ల మేము ఇల్లు అనేది వదిలిపెట్టమని చెప్పారనమాట ఒక 1 మంత్ వరకు. అయితే ఇప్పుడు మేము ఎక్కడ ఉంటున్నాము ఏంటి అనేది రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. దాంతోపాటు మంగళవారం చనిపోయారు కాబట్టి ఇల్లు అనేది ఖచ్చితంగా వదిలిపెట్టాలి అని అంటే 1 మంత్ వరకు వదిలిపెట్టాలని అయితే ఫిక్స్ అయ్యాము. కానీ నా అనుభవంతో కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడాలనిపించి ఈ వీడియోని అయితే చేస్తున్నాను అనమాట. ఈ ఇల్లు అనేది ఎంత హ్యాపీగా కట్టాము అనేది నాకు మాత్రమే తెలుసు అనమాట.
చాలామంది చాలా విధాలుగా ఎన్నో ప్రయత్నాలు చేసినా, ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా ఎక్కడ ఏది ఆగకుండా ముందుకు నడిపించి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిన తర్వాత ఆయన 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 3 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆయనకు అలా జరగడం అయితే జరిగింది. కాకపోతే మీ అందరికీ తెలుసు నాకు బాబా అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పేసి. నాకు ఇల్లు పైన ప్రేమ కన్నా బాబా నాకు ఇల్లు ప్రసాదించారు అనే ప్రేమనే ఎక్కువగా ఉండేదన్నమాట. ఇప్పుడు ఇల్లు వదిలిపెట్టి వెళ్తూ ఉంటే ఇంత పెద్ద ఇంట్లో ఆయనను ఒక్కరిని వదిలిపెట్టి వెళ్ళాలి అంటే మనసు రావడం లేదనమాట. అలా అని చెప్పేసి ఆయనని నాతో పాటు తీసుకెళ్ళలేము కదా, ఎందుకంటే ఇప్పుడు మేము పూజలు అవన్నీ ఏం చేయడం లేదు కాబట్టి బాబానైతే ఇక్కడే ఉంచి వెళ్తున్నాం అనమాట. అందుకే మనసు అనేది అస్సలు ఈరోజు బాగాలేదు, అందుకే వీడియోస్ అనేటివి పెట్టలేదన్నమాట. ఇలా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళవలసి వస్తుంది, నా లైఫ్లో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయనివన్నీ జరుగుతూ ఉన్నాయి. లైఫ్ అనేది ఎప్పుడు ఎలా మారుతుంది అనేది ఎవరికీ తెలియదు. నా జీవితంలో ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయిన తర్వాత అసలు ఎలా నన్ను నేను బయటకు తెచ్చుకోవాలి అన్న బాధలో ఉన్న నాకు మళ్ళీ ఇది ఒక బాధ అనేది స్టార్ట్ అయిందనమాట. నాకు ఎక్కువగా ఎవరితో మాట్లాడడం అనేది ఇష్టం ఉండదు, ఎవరితోని ఎక్కువ ఉండడం కూడా ఇష్టం ఉండదు అనమాట. ఎందుకు అలా నా మనస్తత్వం తయారయ్యింది అంటే బంధాలు బంధుత్వాలు అన్నిటినీ, అందరి మనస్తత్వాలను అన్నిటినీ చూసిన తర్వాత మనసు అనేది విరిగిపోయిందనమాట. అలాంటి క్రమంలో నేను బాబాకు దగ్గర కావడం, ఇక నా ప్రపంచం, నా ఇల్లు, బాబా ఇదే నా లోకమని బ్రతికిన నాకు మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయిందనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో నాకు ఆయన కోల్పోయిన బాధ ఒకటైతే, ఇప్పుడు మళ్ళీ బాబాను ఇక్కడ వదిలిపెట్టి వెళ్తున్నాను అనే బాధ ఒకటి మనసుని ఇంకా బాధ పెడుతుంది అనమాట. అందుకే ఈ విషయం గురించి మీ అందరితో షేర్ చేయాలనిపించి వీడియోని. అసలు ఇల్లు ఎప్పుడు వదిలిపెడుతున్నాము అనేది చెప్తాను. ఎల్లుండి ఇల్లు అయితే వదిలిపెడుతున్నాం అనమాట. రేపు ఆదివారం అవుతుంది, ఎల్లుండి సోమవారం అవుతుంది కాబట్టి ఇల్లు అయితే వదిలిపెట్టాలి. ఒక 1 మంత్ వరకు ఇల్లు అయితే వదిలిపెట్టాలని చెప్పారనమాట. 1 మంత్ వరకు ఎక్కడ ఉంటాము ఏంటి అనేది రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. రేపు సాయంత్రం వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఆ టైంకి ఎక్కడ ఉంటున్నాం ఏంటి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానా, అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటానా అనేది మీ అందరితో షేర్ చేస్తాను. షేర్ చేసిన తర్వాత నేను ఎలా లైఫ్ను ముందుకు తీసుకెళ్తున్నాను అనేది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. అలా షేర్ చేస్తే ఏంటి అంటే కొంచెమైనా మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మీ అందరితో మాట్లాడడం నాకు చాలా ఇష్టమని నేను ప్రతి వీడియోలో మీ అందరితో చెప్తూ ఉంటాను. ఎందుకు ఈ మాట చెప్తాను అంటే, కొంతమంది మనుషులు ఎలా ఉంటారు అంటే, మనకు పుట్టిన బిడ్డ కూడా చనిపోయింది అని అనుకొని వాళ్ళ పిల్లల్ని చూడకుండా ఎన్నో విధాలుగా ఎన్నో మాటలు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన నేను ఒక విధంగా చెప్పాలి అంటే బంధాలు బంధుత్వాలు అంటే కూడా నాకు నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో చూస్తే కొంతమందికి కోపం కూడా రావచ్చు. నాకు అసలు అందరి మీద మనసు అనేది విరిగిపోయిందనమాట. ఎందుకు విరిగిపోయింది అక్క అని మీరు అనొచ్చు. ఎంతమంది నాకు దగ్గర అయ్యి రిలేషన్ మెయింటైన్ చేసి నాతో ఎంత ప్రేమగా ఉన్నా కూడా దాన్ని తీసుకోవడం చాలా కష్టం అన్నమాట. ఎందుకు అంత కఠినంగా నా మనసును మార్చుకున్నాను అంటే, ప్రతి ఒక్కరి మనస్తత్వాన్ని, వాళ్ళ బిహేవియర్ని, వాళ్ళ అన్న మాటల్ని ఈ గుండె పైన రాసి పెట్టుకున్నాను కాబట్టి వాళ్ళని తిరిగి నేను అనలేను, ఇక్కడున్న మాటల్ని తీసివేయలేను. అందుకోసమే ఎవరిని అనలేక మౌనంగా నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళడం తప్పించి ఏమీ లేదనమాట. నా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయిన తర్వాత ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి అంతవరకే. కానీ ఎవరిని అనలేను, ఎవరితోని కూడా ఇంతకుముందు ఉన్నలాగా కూడా ఇంకా పూర్తిగా కూడా ఉండలేను అన్నమాట. ఇక నా ప్రపంచం ఏదైనా ఉంది అంటే బాబాతోని నా ఇద్దరు పిల్లలు. ఇంకా వాటి గురించి ఆలోచించడం తప్పించి ఇంకా ఏదీ లేదన్నమాట. ఎవరు ఎలా తీసుకున్నా, ఎవరు ఎలా ఆలోచించినా కూడా వాళ్ళ ప్రాప్తానికే వదిలేసి ముందుకు వెళ్ళడమే నేనైతే అలవాటు చేసుకుంటాను. ఇక ఈ మనసును అతికించడం అనేది చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. చాలా విధాలుగా చాలా వేస్ట్ చేశాను. ఆయన ఒక్కరు ఉన్నారన్న ధైర్యం ఒక్కటి ఇంకా ఉండే, ఇంకా ఆ ధైర్యం కూడా కోల్పోయాను కాబట్టి ఇంకా వేటిని కూడా తీసుకోవాలని కూడా అనుకోవడం లేదు. ఒక విధంగా చెప్పాలి అంటే అన్నిటినీ ఫుల్ స్టాప్ చేసేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇది చాలామందికి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ నా మనసుకి నేను సర్ది చెప్పుకుంటూ ముందుకు వెళ్ళడం తప్పించి ఇంకేం లేదు అంతవరకే. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you very much. నా వల్ల మీరందరూ కూడా బాధపడి ఉంటే నన్ను క్షమించండి. ఇంత ఓపికతో నా వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సరే అయితే బాయ్ బాయ్.